పార్వతీపుత్ర లోకత్రయ స్తోత్ర సత్పుణ్య చారిత్ర భద్రే భవక్త్ర మహాకాయ కాత్యాయని నాద సంజాత శివా సిద్ధి విఘ్నేశ నీ పాద పద్మంబులన్ నీదు కంఠంబు నీ బొజ్జ నీ మోవి బాలేందు కండంబు నీ నాలుగు హస్తంబులన్ నీ కరాళంబు నీ పెద్ద వక్త్రంబు నీ ఏకదంతంబు నీ మందహాసంబు నీ చిన్ని తొండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్పకర్ణంబు నీ నాగయజ్ఞోపవీతంబు నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి మ్రొక్కంగా శ్రీగంధమున్ కుంకమం బక్షింతాల్ జున్ను చెంపకంబుల్ దగన్ మంచి మల్లెలన్ మంచి చేమంతులన్ తెల్ల గన్నేరులన్ మెంకెనల్ పొన్నలున్ పోగులన్ దూర్వంబులన్ తెచ్చి శాస్త్రోక రీతిని సమర్పించి పూజించి సాష్టాంగముంజేసి విఘ్నేశ్వరా నిన్ను పూజింపకే అన్ని దైవంబులన్ ప్రార్థనలు చేయుటల్ కాంచనం వెల్లకోయ్ మదిన్ మంచి వౌనిచ్చు కండంబులన్ రేగుబండ్లప్పడంబుల్ వడల్ నేతి బూరెల్ మరిం గోధుమప్పడంబుల్ మండిగల్ పున్పులన్ బూరెలన్ గారెలన్ చొక్కము చక్కెరల్ చల్మిడున్ బెల్లమున్ తేనెయున్ జున్నుయున్ బాలాజ్యమున్నా బియ్యంబు నాన్బ్రాలు గరుల్ పళ్ళెమందుంచి నైవేద్యమున్ పంచనీరాజనంబుల్ నమస్కారములు చేసి విఘ్నేశ్వర నిన్ను పూజింపకే అన్ని దైవంబులన్ ప్రార్థనల్ చేయుటల్ కాంచనంబుల్లకే ఇందాగోరు చందంబుగాదే. మహాదేవయో భక్త మందారయో సుందరాకార ఓ భాగ్య గంభీర ఓ దేవ చూడామణి లోకరక్షామణి బంధు చింతామణి స్వామి నిన్నెంత నేనెంత నీ దాస దాసాన దాసుండనై శ్రీ దొంతన్వరాయుండ రామాభిదాసుండనై నన్నిప్పుడు చేపట్టి సుశ్రేయ నింజేసి శ్రీమంతుగా దూచి హృత్పద్మ సంహాన రూఢి తన్నిచ్చి కాపాడుటే కాదు నిన్గొల్చి ప్రార్థించి భక్తాలికి కొంగు బంగారమై కంటికిన్ రెప్పవై బుద్ధియున్ విద్యయున్ పాడియున్ పంటయున్ పుత్ర పౌత్రాభివృద్ధిన్ దగన్ కల్గగా చేసి కృపం కావుమంటిని మహాత్మయవే. వందనంబులు సదా శ్రీ గణేశ. నమస్తే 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 నమో నమః.